చాక్లెట్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఏంటి? స్విట్జర్లాండా? లేదు, అసలైన చాక్లెట్ కిరీటం ధరించే దేశం belgium. మరి belgiumలోని చాక్లెట్కు మిగతా ప్రపంచంలోని చాక్లెట్కు తేడా ఏమిటి? ఎందుకు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన రుచికరమైన చాక్లెట్లు అక్కడే దొరుకుతాయి? వాటికి ఉండే ఆ ప్రత్యేకమైన కరిగిపోయే సున్నితత్వం రహస్యం ఏమిటి? బెల్జియం చాక్లెట్ ప్రపంచవ్యాప్తంగా అంతటి కీర్తిని సంపాదించడానికి ప్రధాన కారణం వారి చరిత్ర, నాణ్యత మరియు కళాత్మకత కలయిక. పంతొమ్మిదవ శతాబ్దంలో belgiumకు కోకో దిగుమతి మొదలైనప్పటి నుండి వారు అత్యుత్తమ కోకో బీన్స్ను మాత్రమే ఉపయోగించాలని కఠినమైన నియమాన్ని పాటిస్తున్నారు. బెల్జియం చాక్లెట్ తయారీదారులు తమ ఉత్పత్తిలో హండ్రెడ్ పర్సెంట్ cocoa బటర్ను మాత్రమే ఉపయోగిస్తారు. దీనివల్ల చాక్లెట్ నోట్లో వేసుకున్న వెంటనే కరిగిపోయే సున్నితత్వాన్ని పొందుతుంది. చౌకైన కూరగాయల నూనెలు వాడటాన్ని ఇక్కడ చట్టరీత్యా నిషేధించారు. ట్యాంపరింగ్ అనే ప్రత్యేక పద్ధతిని ఉపయోగించి చాక్లెట్కు అద్భుతమైన మెరుపు, ప్రత్యేకమైన స్నాప్ ఉండేలా చేస్తారు. అంతేగాక pralines మరియు truffles వంటి వినూత్నమైన ఫిల్లింగ్స్ మరియు ఆకృతులను ప్రపంచానికి పరిచయం చేసింది belgiumే. ఈ కఠినమైన నాణ్యతా ప్రమాణాలు, శతాబ్దాల అనుభవం మరియు కళాత్మక డిజైన్ల వల్లే బెల్జియం చాక్లెట్ ప్రపంచంలోనే గోల్డ్ స్టాండర్డ్గా నిలిచాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో తప్పకుండా షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా మర్చిపోవద్దు.